హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel new creativity in life. ఈరోజు డిష్ వాషర్ గురించి చెప్దాం అనుకుంటున్నాను అండి. నేను తీసుకున్నది ఫ్యాబర్ డిష్ వాషర్ అనమాట. డిష్ వాషర్ అందరికీ ఎవరికి యూజ్ అవుతుందా లేదా అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రజెంట్ ఏంటంటే ఇది ఎలా యూజ్ చేయాలి, దీని ఫంక్షన్స్ ఏంటి, ఇవన్నీ నా చెప్తా అండి. దీంట్లో తీసుకోవటం వల్ల ఇది ప్లస్సా మైనసా అనేది కూడా చెప్తాను, అది కూడా ఫైనల్గా లాస్ట్లో. ఫస్ట్ దీంట్లో ఏంటంటే ప్రోగ్రాము ఫంక్షన్స్ అని టూ ఉంటాయండి. దీంట్లో ప్రోగ్రామ్స్ అంటే ఆటో మనం ఎందులో పెట్టుకోవాలి, ఆటోలోనా లేదంటే మనకి ఇప్పుడు గాజు బౌల్స్ అవన్నీ ఉంటాయి కదండి. ఇప్పుడు గ్లాస్ అయితే ఒకటి ఉంటుంది, ఈకో ఒకటి, ఇట్లా మనం టైం తగ్గించుకోవాలంటే పెంచుకోవాలంటే అలా ఉంటాయి. ఫంక్షన్స్ కూడా అంతే. మనకి ఇందులో ఏంటంటే ప్లేట్స్కిను డిషెస్కి సపరేట్ సపరేట్గా ఇస్తారు. కిందంతా ప్లేట్స్కి ఇస్తారు. మనకి మనం అన్ని ప్లేట్స్ పెట్టుకోం కనుక ఈ పెద్దవన్నీ వెజల్స్ అన్నీనా ఒక సైడ్ పెట్టుకొని ప్లేట్స్ అన్నీ ఒక సైడ్ పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఏంటంటే పాల గిన్నె అలా మాడిపోయింది కదండి, అంటే నార్మల్గా పెడితే పోతుంది, కానీ మాడిపోతే పోతుందా లేదా అని టెస్ట్ చేయడం కోసం అనేసి పాల గిన్నె అట్లా మాడిపోయింది పెట్టా అనమాట. చూడాలి అసలు అది ఎట్లా క్లీన్ అవుతుందా లేదా అన్నది. పైన మొత్తం పైనంతా వచ్చేసి గ్లాసెస్కి, చిన్న చిన్న బౌల్స్కి, చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదండి, అవన్నీ పైన పెట్టుకోవచ్చు. కింద వచ్చేసి ప్లేట్స్, పెద్ద వెజల్స్ ఉంటాయి కదా, దాన్ని పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. ఈ డిష్ వాషర్లో ఏంటంటే ప్లాస్టిక్ అంటే మరీ తక్కువ క్వాలిటీ ఉండే ప్లాస్టిక్ అనేది వాడకపోవడమే బెస్ట్. ఎందుకంటే చాలా హాట్ వాటర్తో ఇది క్లీన్ చేస్తుంది కదా, సో అది అది వాడకపోవడమే మంచిది. మంచిగా ఇలా ఉన్న ఏవైనా ప్లాస్టిక్ ఐటమ్స్ టప్పర్ వేసి అవన్నీ వేసేసుకోవచ్చు, నీట్గానే క్లీన్ అవుతుంది. నెక్స్ట్ థర్డ్ పైన ఉన్నది ఏంటంటే స్పూన్స్కి, గరిటెలకి, అలాంటి వాటికి యూస్ చేసుకునేదండి. ఈ ర్యాక్ అంతా అదే. మనకి స్పూన్స్ అయినా గరిటెలు అయినా ఏమైనా మనకి అలా ఉంటాయి కదా, కట్లర్స్ అవన్నీ మనం ఇందులో పెట్టుకొని పెట్టేస్తే అది వాష్ చేసేస్తుంది అనమాట. ఇలా మనకి అంటే అంత హైట్లో చిన్న మినిమం హైట్లో ఉండే ఏవైనా ప్లేట్స్ కానీ ఇలా నిబ్స్ హైట్లో ఏం లేనివైనా ఇట్లా పెట్టేసుకున్నా అవైనా క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడు ఏంటంటే ఈ స్పూన్స్ అయినా గరిటెలు అయినా ఇట్లా తిరగేసి పెడితేనే బెటర్. ఏవైనా ఇట్లా బోర్లించి పెట్టాలండి, ఎందుకంటే లేకపోతే వాటర్ అనేది అది వాటర్తో మొత్తం క్లీన్ చేస్తుంది కదా, వాటర్ అనేది ఉండిపోతుంది అనమాట. అన్నీ ఇట్లా రివర్స్లో పెట్టే పెట్టాలి. సో అప్పుడు ఇంకా మంచిగా క్లీన్ అవుతాయి. ఇది డ్రై కూడా అయిపోతుందండి. మనకి అందులో ఆప్షన్స్ ఉంటాయి, మనం మొత్తం డ్రై కావాలా, ఇంకా ఎక్స్ట్రా డ్రై కావాలా, అలాంటివి కూడా ఉంటాయి. మనం మన మనకు నచ్చిన ఆప్షన్స్ పెట్టేసుకుంటే అది ఒక టైం చెప్తుంది, ఆ టైంలో ఆన్ చేసేస్తే ఆ డిష్ వాషర్ అనేది క్లోజ్ అయిపోతుంది, ఎండ్ అయిపోతుంది.
ఇక్కడ వచ్చేసి ఇదిగోండి చెప్పాను కదా, అటు సైడ్ బౌల్స్ ఇటు సైడ్ ప్లేట్స్ పెట్టేసి మొత్తం అంతా అయిపోయింది అండి సెట్ చేయటం. ఈరోజు నాకు కొంచెమే తక్కువే ఉన్నాయి, సో ఎక్కువేం లేవు, పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే మనం ఈ ర్యాక్ ఉంది కదా, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. పై ర్యాక్ హైట్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. కింద డిషెస్ అనేవి ఆ తపాలాలు అవి ఉంటాయి కదండి, పెద్ద పెద్ద ఉన్నాయనుకోండి అట్లా హైట్, ప్లేట్స్ అయినా కొంచెం పొడుగ్గా ఉన్న ఉంటాయి కదండి, వాటి బట్టి మనం ఈ హైట్ అనేది పెంచుకోవటం తగ్గించుకోవటం చేసుకోవచ్చు. సో దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటూ దాన్ని పెట్టుకుంటే బెటర్. ఎందుకంటే ఇక్కడ మనం హైట్గా ఉన్న ప్లేట్లు పెట్టేటప్పుడు ఏమవుతుంది ఏమవుతుందంటే అక్కడ కింద ఫ్యాన్ అనేది ఉంటుందండి. ఆ ఫ్యాన్ మనకి చాలా ఫ్రీగా మూవ్ అవ్వాలి, అప్పుడే ఆ వాటర్ అనేది అంతటికీ స్ప్రెడ్ అవుతుంది. ఆ ఫ్యాన్ స్ట్రక్ అయిపోయింది అంటే వాషింగ్ సరిగ్గా ఉండదు, డిష్ వాషర్ కూడా పోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని ఇది ఫ్రీగా మూవ్ అవుతుందా లేదా అనేది ఫైనల్గా చెక్, చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఫైనల్గా చెక్ చేసుకోవాల్సింది ఫ్యాన్ అనేది మూవ్ అవుతుందా లేదా అన్నది. సో అది చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ టూ ఆప్షన్స్ ఉంటాయన్నమాట మనకి, ఒకటి లిక్విడ్కి, ఒకటి పౌడర్కి. సో లిక్విడ్ది ఏంటంటే ఇది జస్ట్ మనకి షైనింగ్ రావటం కోసం అండి, రిన్స్ అండ్ షైన్ అని. నేనైతే ఈ కంపెనీ వాడుతున్నాను, ఇదే అని లేదు ఏదైనా వాడుకోవచ్చు, అన్నీ ఒకటే. సో నేను ప్రజెంట్ ఇది తీసుకున్నాను అనమాట. దీన్ని అలాగా ఫుల్గా ఫిల్ చేసేస్తే వన్ వీక్ వరకు ఏముండదు. కానీ ఇది మాత్రం డైలీ వేసుకోవాలి, ఈ పౌడర్ అనేది డైలీ వేసుకోవాలి. డైలీ వేసుకొని మనకి ఇప్పుడు దాంతోనే వాష్ చేస్తుందండి. సో ఆ పౌడర్ అనేది మొత్తం డైలీ వేసుకొని క్లోజ్ చేసుకోవటమే. ఆటోమేటిక్గా అది వాష్ చేసేటప్పుడు ఆ పౌడర్ని తీసుకుంటుంది అనమాట. సేమ్ వాషింగ్ మిషన్ అట్లా మనం ఆపరేట్ చేస్తాం, ఇది కూడా అంతే. ఇక్కడ దీనికి ఎక్స్ట్రాగా ఏంటంటే కింద ఒక సాల్ట్ వేసుకోవటానికి కోసం అని ఇక్కడ ఆప్షన్ ఇస్తారండి. దాన్ని ఫుల్గా సాల్ట్ వేసేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసేసుకొని పెట్టేసుకుంటే ఫుల్ చేసేస్తే నాకు తెలిసి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు అది ఉంటుంది. లేదు అయిపోయిందంటే మనకి పైన రెడ్ కలర్ సింబల్లో చూపిస్తుంది అనమాట. మనకు అప్పుడు ఏది లేదో అది మనం వేసుకుంటే సరిపోతుంది. కింద కూడా ఫ్యాన్ ఉంటుంది. అండ్ ఫైనల్గా మనం కింద ఒక పైన ఓపెన్ చేస్తే వచ్చేది ఉంటుందండి. అందులో ఏమైనా మనకి డస్ట్ ఏమున్నా అక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. అది రోజు తీసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఫైనల్గా అయిపోయాక ఇంకా ఆన్ చేసుకోవడమే అండి. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఆన్ చేసుకొని ఆప్షన్స్ పెట్టేసుకోవటమే. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ది పవర్ బటన్ అనమాట. మనకి స్విచ్ ఆన్ చేసిన వెంటనే మనకి వాషింగ్ మిషన్లో ఎలా పవర్ బటన్ ఆన్ చేస్తామో సేమ్ ఇందులో కూడా అంతే, పవర్ బటన్ అది ఆన్ చేసేస్తే ఆన్ అయిపోతుంది. ఇక్కడ మనకి చాలా ఆప్షన్సే ఉంటాయండి. మనకి ఇవన్నీ ఫంక్షన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా.
ఇక్కడ దీంట్లో మనం పెట్టుకోవచ్చు అనమాట, మన ఆప్షన్ బట్టి. తక్కువ ఉంటే తక్కువ టైంలో అయిపోయేటట్టుగా. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్కి మన ఇక్కడ టైం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అట్లా. ఇది గ్లాస్ ఐటమ్స్కి వచ్చేస్తుంది, ఓన్లీ గ్లాస్ ఐటమ్స్ కొద్దిగా ఉండేటప్పుడు మాత్రమే. ఇది జస్ట్ రిన్స్ చేసి కొద్దిసేపు మనం అలాగా నానబెట్టుకు ఉంటుంది కదా, సారీ నానబెట్టుకోవడం ఉంటుంది కదండి, అలా నానబెట్టుకోవటం కోసమని ఆ ఫిఫ్టీన్ మినిట్స్ది చేసుకొని తర్వాత ఆటోమేటిక్లోనో ఈకోలోనో పెట్టేసుకొని ఆన్ చేసేసుకుంటే అది చేసేసుకుంటుంది, దాని పని అది చేసుకుంటుంది. ఇది బౌల్స్, ఓన్లీ బౌల్స్ ఎక్కువగా ఉండేటప్పుడు అది ఆప్షన్ పెట్టుకుంటే అది అయిపోతుందండి. ఇంకోటి ఇక్కడ ఏంటంటే మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి ఈ పక్కన. ఈ రెండు అనేది ర్యాక్స్ అనమాట. మనం కొన్నిసార్లు ఇక్కడ ర్యాక్స్ ఫుల్గా పైన కింద రెండు ఫుల్ ఫుల్ ఫిల్ చేసి పెట్టేస్తాం కదా, అవి ఫుల్ అయిపోతాయి కదా, అప్పుడు టూ ఆప్షన్స్ పెట్టుకోవాలి. లేదు అంటే మనకి ఒకటే సింగిల్గా అయిందనుకోండి, సింగిల్ ఆప్షన్ పెట్టుకుంటే సరిపోతుంది. పైన ఉంటే పైన పెట్టుకుంటాము, కింద ఉంటే కింద, అలా సింగిల్గానే సెట్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. అది అక్కడ వరకే వాష్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకు ఫుల్గా ఉంది కాబట్టి టూ ఆప్షన్స్ పెట్టేసుకొని పెట్టేసుకోవటమే. ఇది వచ్చేసి టైం సెట్ చేసుకోవటం కోసం అండి. ఇదంతా టైం సెట్ చేసుకోవటం. ఈ డిష్ వాషర్ అనేది మనం వాషింగ్ మిషన్ యూస్ చేసే వాళ్ళకి అంతా ఈజీ, అసలు ఏం కష్టమేం లేదు. ఈజీగానే మనం అంతా పెట్టేసుకొని చేసేసుకోవచ్చు. ఫైనలీ పవర్ ఆన్ చేసేసుకొని మనకి ఎందులో కావాలో పెట్టేసుకొని ఆన్ చేసుకోవటమే. దాని పద చేసుకుంటూ ఉంటుందండి, మనం మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చు. దీనివల్ల యూజ్ ఉందా లేదా అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. యూజ్ అయితే ఉంది, లేదనట్లేదు. ఎవరికి యూజ్ ఉంటుందా అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ ఇంకా ఆప్షన్స్ ఏంటంటే మనకి ఇక్కడ చైల్డ్ లాక్ ఉంటుందండి, అదొకటి బెటర్. ఎందుకంటే అది పెట్టేసుకుంటే మనమైనా ఎప్పుడైనా ఇటు అటు కిచెన్లో వర్క్ చేయడానికి వెళ్తూ ఉంటే అది చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా. లేదంటే పిల్లలు ఉన్నానా అది అక్కడికి వెళ్ళి ప్రెస్ చేస్తూ ఉంటే అది నొక్కినానా అది చేంజ్ అవ్వకుండా ఉండటం కోసమని ఈ చైల్డ్ లాక్ ఒకటి ఆప్షన్ ఇచ్చారు, అది పెట్టుకుంటే బెటర్. కావాలంటే ఇలా పెట్టేసుకొని గట్టిగా ఆ రెండు స్విచెస్ నొక్కితే చైల్డ్ లాక్ అయిపోతుంది. మళ్ళీ అదే రెండు బటన్స్ నొక్కితే చైల్డ్ లాక్ పోతుందండి. సో అలా పెట్టుకొని ఆన్ చేసేసుకొని పెట్టేసుకుంటే అంతా ఆన్ అయిపోతుంది అనమాట. మనకి ఇప్పుడు వెజల్స్ ఎలా పెట్టాలి ఏవైనా అనేసి అంటే ఇట్లా మనం మనకి దానికి ఉంటుంది కదండి, అన్నం అలాంటివి ఏవీ లేకుండా నీట్గా కడుక్కొని, నీట్గా అవసరం లేదు, నార్మల్గా అలాంటివి ఏం డస్ట్ లేకుండా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుందండి. నీట్గానే క్లీన్ చేస్తుంది. మనం సర్వెంట్స్కైనా అట్లానే వేస్తాం కదా, మొత్తం అంతా నీట్గానే, అంటే మరీ అట్లా పడేం కదా. అలాగా ఎలా అయితే సర్వెంట్కి వేస్తామో సేమ్ అట్లానే దీంట్లో కూడా అట్లా పెట్టేసుకుంటే నీట్గా బాగుంటుందండి. అది వాష్ చేసేస్తుంది నీట్గా.
ఇప్పుడు చెప్పాను కదా, ఈ స్పూన్స్ అయినా ఏవైనా ఏ ఏ ఐటెం అయినా ఇట్లా బోర్లించి పెట్టాలండి. మొత్తం అంతా బోర్లించి పెడితే మంచిగా ఉంటుంది. ఇది ఆఫ్టర్ డిష్ అంటే వాషింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారా? మంచిగా షైనింగ్తో డ్రై అయిపోయి ఉంటాయండి, ఫుల్గా డ్రై అయిపోయి ఉంటాయి. సో మనం ఇంకా జస్ట్ నార్మల్గా తుడిచేసుకొని లోపల పెట్టేసుకోవటమే. ప్రతి ఒక్కటి నీట్గా ఉంటుంది, షైనింగ్ నీట్గా ఉంటుంది, బాగుంటుంది. మీకు చెప్పాను కదా పాలగిన్నె ఎండిపోయింది అంటే మాడిపోయింది పెట్టానని, అది ఇలా ఉండిపోయిందండి. అది అలాంటివి ఏవైనా అంటే గట్టిగా పట్టేసినవి అయితే ఏం పోవట్లేదు, మనమైనా గట్టిగా తోమాల్సి వస్తుంది కదా, వాటర్తో ఏం పోతాయి. కానీ చాలా వరకు పోయింది, కానీ కొంచెం ఉండిపోయింది. దాన్ని మనం ఎప్పుడైనా అలాంటివి పెట్టుకుంటే బెటర్, కొద్ది నార్మల్గా కొద్దిగా అది పోయే వరకు వాష్ చేసుకొని పెట్టేసుకుంటే బెటర్. ఇందులో సిల్వర్ ఐటమ్స్ యూస్ చేయకపోవటమే బెస్ట్ అండి, బ్లాక్ అయిపోతుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ పెట్టండి, చెప్తాను. ఓకే అండి, ఉంటా, బాయ్.